కుంభరాశి వారికి డిసెంబర్ 1వ తేదీ సోమవారం రోజు అనగా రేపటి రోజున దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా మీకు రేపటి రోజున ఎలా ఉండబోతుంది, అలాగే మీ జీవితంలో హఠాత్తుగా మధ్యాహ్నం 3:55 తర్వాత కొన్ని సంఘటనలు జరిగేటువంటి తెలిస్తే మీరు నిజంగా షాక్ అవుతారండి. మీకు రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి కుంభరాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఇంకొంతమంది కుంభరాశి జాతకులకు షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇవ్వడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోదు. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు మోటివేషనల్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు కుంభరాశి వారి దినఫలితాల గురించి పూర్తిగా తెలుసుకోబోయే ముందు చాలామంది మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారండి గురూజీ శివరామరాజు గారు. గురువుగారి నెంబర్ వచ్చేసి 9392597491. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, గృహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదిష్టి నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగ, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, ఎటువంటి సమస్యలున్న శాశ్వత పరిష్కారం 9 రోజుల్లో 100% చేస్తారండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్తారనమాట. 9 రోజులలో పరిష్కారం మీకు తప్పకుండా దొరుకుతుంది. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా 100% జరిగిందండి. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. కొన్ని పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ మన సమస్యకు తగినటువంటి పరిష్కారం మనకు చాలా చక్కగా వివరిస్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి శివరామరాజు గారు. ఈ గురువు గారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా మంచి జరిగిందనమాట. ఏ సమస్య ఉన్నా సరే మీకు ఫోన్ చేసి స్వయంగా మీకు తప్పకుండా చెప్తారనమాట. మీరు పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ మీ సమస్యకు పరిష్కారం 100% దొరుకుతుంది. నమ్మకంతో ఉండండి. ఇప్పుడు కుంభరాశి వారి దినఫలితాల ప్రకారం పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. ఈ యొక్క కుంభరాశి వారికి రేపటి రోజున చాలా అంటే చాలా అనుకూలమైనటువంటి ఎన్నో ఎన్నో రకాలైనటువంటి పరిణామాలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయండి. మరి ఈ కుంభరాశి వారు ఎప్పుడు కూడా చాలా నిదానస్తులు, అంటే ఎవరిని కూడా బాధ పెట్టాలి అనేటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉండరు. చాలా తేలికగా ఒక్కొక్కసారి ఇతరులను చాలా గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. ఇదొక్కటి వీరిలో ఉన్నటువంటి ఒక మైనస్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఈ కుంభరాశి వారిది అంటే రాశి చక్రంలో 11వ రాశి అండి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, అలాగే శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు కుంభరాశి వారి కిందకైతే వస్తారండి. కుంభరాశి వారు ఎప్పుడు కూడా చాలా గౌరవంగా ఉంటారనమాట. చాలా తెలివితేటలతో ఆలోచిస్తూ ఉంటారు. ఎన్నో రకాలైనటువంటి ఐడియాలు చేస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా వీరికి తెలివితేటలు సొంతమని చెప్పుకోవచ్చు. ఈ కుంభరాశి వారు ప్రపంచంలోనే అత్యంత మంచివారుగా నిలబడ్డారండి. కానీ వాళ్ళని అర్థం చేసుకోవడం అంత ఈజీ కాదనమాట.
ఎందుకంటే బయటకు కొంచెంలా కనిపిస్తారు, లోపల ఒక అగ్నిపర్వతం లాంటిది అలా ఉంటారనమాట. ఎప్పుడు కూడా అంటే బయటకు చాలా శాంతంగా ఉంటారండి. వాళ్ళు బయటకు చాలా కామ్గా అంటే ఎప్పుడు కూడా చాలా సైలెంట్గా ఎక్కువగా ఉంటారు. కాబట్టి వీరు చేసే సేవలు కానీ మంచి పనులు కానీ చెప్పరు. కానీ ఏది కూడా కుంభరాశి వారు ఏ సహాయం చేసినా సరే ఎప్పుడు కూడా స్వార్థంగా చెప్పుకోరండి. ఎవరైనా సరే గుర్తించకపోతే చాలా బాధపడతారు. కానీ అంతే తప్ప వీళ్ళంతకు వీలైతే అసలు ఎవరికి కూడా నేను ఇలా చేస్తున్నాను, ఇలా మంచి పనులు చేస్తున్నాను, వారికి సహాయం చేశాను, వీరికి డబ్బులు ఇచ్చాను అని ఎప్పుడు కూడా చెప్పుకోరనమాట. ఆటోమేటిక్గా సహాయం పొందిన వాళ్ళు చెప్పుకోవాలి తప్ప అలా చెప్పుకుంటే వీరికి గౌరవం తగ్గుతుందండి. ఒంటరిగా ఉండడం చాలా ఇష్టపడతారు కుంభరాశి వారు. బాధపడితే కోపం వచ్చినప్పుడు కానీ ఎవరితోనూ మాట్లాడరనమాట. చాలా సైలెంట్గా ఎప్పుడు కూడా ఉండిపోతూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారికి ఆత్మగౌరవం, రక్షణ ముఖ్యంగా చూస్తే ఎవరైనా కానీ రాంగ్ చేసిన వాళ్ళు తగువులో ఎవరైనా వీరిపై తగువు పెట్టుకోవాలనుకున్నా కూడా వీరిపై ఎవరు పెట్టుకోరనమాట. ముందుగా సైలెంట్గా దూరం అవుతారు. అది వాళ్ళకి అతి పెద్ద పరిపక్వతను ముందుకు తీసుకెళ్తూ ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఈరోజు ఈ రాశి వారికి ఏ విధమైనటువంటి సమస్యలు, ఈరోజు జరిగేటువంటి సంఘటన వీరికి ఏ విధంగా ఉంటుందంటే కనుక మరి కుంభరాశి వారికి ఆత్మగౌరవం చాలా ఎక్కువగా ఉంటుందండి. అంటే నిజంగా చెప్పుకుంటే కనుక ఈ యొక్క రాశి వారికి ఎప్పుడు కూడా ఎవరైనా సరే వీరిని బాధ పెడితే మాత్రం అసలు చూస్తూ అంటే ఉండలేరనమాట. అయ్యో మేము ఇలా మమ్మల్ని బాధ పెట్టారు కదా, మేము కూడా వీరిని ఖచ్చితంగా బాధ పెట్టాలి అనేటువంటి ఒక అలవాటునైతే వీరు అలవర్చుకోరండి. ఎందుకంటే ఎవరు ఎలాగైనా ఉండని మాకెందుకు, మేము సంతోషంగా ఉన్నాము, ఇతరులను సంతోషంగా ఉంచాలి అంతే తప్ప ఇతరులను బాధ పెట్టాలి, వారు కుళ్ళి కుళ్ళి నశించి ఏడవాలి అని ఎప్పుడు కూడా అనుకోరనమాట. అంత మంచి మనస్తత్వాన్ని ఈ యొక్క రాశి వారు కలిగి ఉంటారండి. కానీ వీరికి ఒక్కొక్కసారి నరదిష్టి, నరఘోష సమస్యలు ఎప్పుడు కూడా వెంటాడుతూ ఉంటాయన్నమాట. ఎందుకంటే వీరు ఆర్థికంగా స్థిరపడిన వారు కావచ్చు, లేకుంటే ఒక మధ్యతరగతి వారైనా కావచ్చు, మంచితనం ఉన్నవారైనా కావచ్చు. ఇప్పుడు ధనవంతుల కన్నా ఆరోగ్యవంతుల మీదనే ఎక్కువగా కన్ననమాట జనాలకి. ఎందుకంటే వీరు ఆరోగ్యంగా ఉన్నారు కదా అని ఒక నరదిష్టి అనేది వీరికి తప్పకుండా ఉంటూ ఉంటుందన్నమాట. ఇప్పుడు ధనం కన్నా ఆరోగ్యమే చాలా గొప్పది కాబట్టి చాలామంది ఎంత ధనం ఉన్నా కూడా అనారోగ్య పాలవుతూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు ధనం కన్నా ఆరోగ్యమే మహాభాగ్యం. డబ్బు సంపాదించినటువంటి ఒత్తిడి, కుటుంబంలో చిన్న చిన్న మాట బాటలు, ఇంకా అలాగే పని వ్యాపార విషయంలో నిలిచిపోయినటువంటి పనులు, మీ మీద నమ్మకం పెట్టని నమ్మకం పెట్టని వాళ్ళు, మీ యొక్క శ్రమను గుర్తించని వారు, మీ యొక్క అర్హతను, మీ యొక్క గౌరవాన్ని ఎప్పుడు కూడా కించపరిచేటువంటి వారు కూడా చాలామంది ఉంటారనమాట. ప్రేమ విషయంలో ఎదురుచూపులు కూడా బలంగా ఉన్నాయండి. ఈ మొత్తం పరిస్థితి ముగింపు సూచించే రోజు ఇది. ఈ యొక్క డిసెంబర్ 1 ముఖ్యంగా ఈరోజు మీకు ఒక మంచిగా అంటే ఈ రాత్రి జరగబోయేటువంటి ప్రధానమైనటువంటి సంఘటన గురించి తెలిస్తే ఖచ్చితంగా మీరు అసలు ఇలా జరుగుతుందా ఈరోజు రాత్రి ఒక అంటే మీ గుండె జల్లు అనిపించే సంఘటన ఎప్పుడో పూర్తిగా తెలుసుకుందాం. మరి ఈరోజు రాత్రి తప్పకుండా మీకు 8:35 నుంచి 9 గంటల లోపు ఒక శుభవార్త సందేశం ఈరోజు రాత్రి మీరు తప్పకుండా ఊపిరి బిగపడితే అంత ఆశ్చర్యంగా కనిపిస్తుందన్నమాట. ఇది మీ కిందికి అంటే అవకాశాలు ఏదైనా సరే కావచ్చు. అంటే ఎప్పటి నుంచో మీరు రాని ఒక ధృవీకరణ సందేశం ఒకటి రావడం కానీ, ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి మిమ్మల్ని గుర్తు చేసుకొని సంప్రదించడం కానీ, మీ పేరు ప్రఖ్యాతలు పెరిగేటువంటి అవకాశం కానీ, ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క అవకాశం సంతాన పరంగా కానీ, విద్య పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ మీకోసం ఏదో ఒక పెద్ద స్థాయిలో జరగడం కూడా ఈరోజు మీకు ప్రధానంగా జరగబోతుంది. మరి మరొక కారణం పాత సమస్య ఒక సందేశంతో ముగించడం. మీరు చాలా కాలంగా భరించినటువంటి భారం తొలగిపోతుంది. మరి ముఖ్యమైనటువంటి వ్యక్తి తిరిగి మీ జీవితంలోకి అడుగు పెట్టడం, ఈ వ్యక్తి మీ జీవితంలో మలుపు తెచ్చే వ్యక్తి అని మీరు గుర్తించడం చాలా జరుగుతుంది. కాబట్టి డబ్బు, వ్యాపారం లేదా ఉద్యోగంలో సహాయం అవకాశాలు రావడం, మీరు ఊహించని మూల నుండి ధనం అనేది మీకు లాభదాయకమైనటువంటి నిర్ణయాలు కూడా రావడం జరుగుతుంది. ఇంట్లో ఉన్న ఒక ఉద్రిక్తత పరిస్థితి ఒక్కసారిగా శాంతవంతం అవ్వడం కూడా జరుగుతుందండి. మీ కుటుంబం మీ వైపు తిరిగి చూడడం జరుగుతుంది. ఈ సంఘటనలో ఒకటి కాదు, 2 లేదా 3 ఒకే రాత్రి జరిగే అవకాశం కూడా ఉందన్నమాట. ఈ రాత్రి మీ యొక్క జీవిత దిశను మార్చబోయేటువంటి శుభశకనం జరుగుతుందన్నమాట. మరి ఎప్పటి నుంచో డబ్బు, వ్యాపారం, ఉద్యోగంలో సహాయం లేదని, అవకాశాలు రావడం లేదని ఎంతో బాధపడుతూ ఉన్నటువంటి వ్యక్తులకు ఊహించని రీతిలో డబ్బు రావడం, మరి వ్యాపారంలో ఉన్న వారికి ముఖ్యమైనటువంటి ప్రధానంగా ముఖ్యమైనటువంటి క్లయింట్స్ దొరకడం జరుగుతుంది. మీకు అవకాశాలు రావడం కూడా జరుగుతుంది. మరి మీ జీవితంలో ఇక రారు అని అనుకున్నటువంటి స్త్రీ అయినా పురుషుడైనా ఇక రారు అని భావించినటువంటి వ్యక్తులు మళ్ళీ మీ జీవితంలోకి రావడం కూడా జరుగుతుందండి. అలాగే మీకు ఒక పాత సందేశం అంటే ఒక పాత సమస్యల్లో నుంచి మీరు పూర్తిగా బయటపడడం కూడా జరుగుతుందండి. ఇప్పుడు ప్రస్తుతం అసలు ఇది ఎందుకు జరుగుతుందని మనం ప్రధానంగా పరిశీలన చేస్తే ఈ డిసెంబర్ 1 రాత్రి తప్పకుండా మీకు కుంభరాశి వారికి 3 ప్రధానమైనటువంటి గ్రహ శక్తులు కలిసిపోతున్నాయన్నమాట. అంటే చంద్రుడు మీ యొక్క శని మీ యొక్క రాశిపై ప్రత్యేక దృష్టిలో ఉన్నాడు. అలాగే శని అధిక రక్షణ ఇస్తూ ఉన్నారండి. గురువు అనుకూలంగా మారడం కూడా జరుగుతుంది. ఈ 3 కలిపి ఏంటంటే కనుక శుభ నిర్ణయం, ఒక శుభ సమాచారం, శుభ ఫలం అనే 3 ద్వారాలు తెరిచే రోజు ఈ రాత్రి. ఎందుకు ప్రత్యేకమంటే ఈ 3 గ్రహాలు రాత్రి 8:30 తర్వాత ఒకే కోణంలో ప్రభావం చూపుతాయి కాబట్టి. అందుకే మీ గుండె ఒక్కసారిగా జల్లుమనిపించిన తర్వాత ఒకే ఒక పెద్ద ఊరట కూడా లభించేటువంటి అవకాశాలు దీనివల్లే ప్రధానంగా మీకు రాబోతున్నాయి. మరి ముఖ్యంగా ప్రభావం ఏ విధంగా ఉంటుందంటే కనుక మీపై దీని యొక్క ఇంపాక్ట్ ఎలా ఉంటుందంటే ఈరోజు రాత్రి మీరు వినబోయే శుభవార్త వల్ల వచ్చే ప్రభావాలు మీ యొక్క ఆత్మవిశ్వాసం 3 రెట్లు పెరుగుతుంది. మీ యొక్క అంటే ఏదైనా కానీ మీ యొక్క ప్రతిభ బయటకు వస్తుంది. మీ మీద నమ్మకం పెట్టుకొని వారు మౌనం అవుతారు. మరి కుటుంబ సమాజం మీపై మరలా విశ్వాసం కూడా పెంచుతుంది. మీరు నిలిచిపోయిన జీవితాన్ని మళ్ళీ కూడా ప్రారంభిస్తారండి. డబ్బు, పని, ప్రేమ, గౌరవం అన్నీ ఒక్కొక్కటిగా మెరుగుపడతాయన్నమాట. మీరు ఈరోజు తప్పకుండా జీవితాంతం గుర్తుంచుకునేలా ఈరోజు సంఘటనలు ప్రధానంగా జరుగుతాయి. మరి ఈరోజు ఉదయం మీకు రోజు మొత్తం ఏదో ఒక అంటే సంఘటనలు అయితే జరగబోతున్నాయన్న భావన కలుగుతుంది. మధ్యాహ్నం మీ మనసులో ఉన్న చిన్న చిన్న సంకేతాలు ఏర్పడడం, సాయంత్రానికి సందేహాల ఆశ ఎదురుచూపు పెరగడం, మరి రాత్రి 8:45 తర్వాత నుంచి 9:30 మధ్య ముఖ్య క్షణం వస్తుంది. అదే ఆ సమయం, అదే ఆ శుభవార్త, అదే ఆ గుండె జల్లు అనిపించే వార్త. ఈ క్షణం మీ జీవితంలో ప్రధానమైనటువంటి మలుపు కూడా ఉంటుందని గమనించాలి. మరి ముఖ్యంగా మీరు కొన్ని హెచ్చరికలు ఉంటాయండి. ఈరోజు జాగ్రత్త పడవలసినటువంటి విషయాలు, అనవసరంగా ఎవరి మాట పట్టించుకోవద్దు. మీ యొక్క రహస్య విషయాలు బయట పెట్టొద్దు. తొందరపడి నిర్ణయాలు అస్సలు తీసుకోవద్దు. ప్రతీకార భావం వద్దు. ముఖ్యంగా వచ్చే శుభవార్తను వెంటనే అందరికీ చెప్పకండి. మరి రేపటి ప్రభావం ఎలా ఉంటుందంటే కనుక డిసెంబర్ 1వ తేదీ నుంచి మీకు అన్ని విధాలుగా అనుకూలమైనటువంటి రోజుగా మీకు తప్పకుండా ఉండబోతుంది. శివారాధన ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోద్దండి. శివనామస్మరణ, పంచాక్షరి మంత్రాన్ని ఓం నమ శివాయ అనేటువంటి పంచాక్షరి నామాన్ని జపించుకోండి 108 సార్లు. చూశారు కదండి, ఈ వీడియో కుంభరాశి వారికి నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. Thank you for watching.